అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000. గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. అంగన్వాడీల కనీస వేతనం 26,000. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల
మామయ్య, Anganwadi వర్కర్స్ 20 రోజుల నుంచి జీతాలు పెంచమని సమ్మె చేస్తున్నారు. నువ్వు ఇచ్చిన జీతం సరిపోవట్లేదు ఇంటి సరుకులకి. నువ్వు పెంచితే, కొంచెమన్నా నువ్వు జీతం పెంచితే ఇంకా నువ్వు జీతాలు పెంచాల్సిన అవసరం లేదు. అంతే. జగన్ మామయ్య, 20 రోజుల నుంచి మా అమ్మ జీతాలు పెంచమని సమ్మె చేస్తుంది. నువ్వు పెంచితే ఇంట్లో సరుకులకు సరిపోవట్లేదు, నా స్కూల్ ఫీజు కూడా సరిపోవట్లేదు. నువ్వు ఖర్చులు తగ్గించినా నువ్వు ఇచ్చే జీతం అన్నా మాకు సరిపోయిద్ది. Thank you.